Hi అండి, welcome to our channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో రెండు రకాల హెల్దీ కేకులు అయితే చూపిస్తానండి. రెండు కూడా బెల్లంతో ఎలా చేసుకోవాలో చూపించానండి. రెండు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు cake అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, స్నాక్స్లో కానీ లేదంటే సాయంత్రం ఇంటికి రాగానే ఇలా ఒక పీస్ కట్ చేసి ఇచ్చామంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. బయట చేసే మైదా cake తెచ్చిపెట్టే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా cake చేసి పెట్టండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసే ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా అలాగే వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెండు రకాల హెల్దీ కేక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందైతే రవ్వ ఇంకా బెల్లంతో cake ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా cake బ్యాటర్ కలుపుకోవడానికి ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకోవాలండి. ఇలా సూజీ రవ్వని కొద్దిగా సన్నగా ఉండేది తీసుకోవాలండి. అలాగే సేమ్ కప్పుతో ఒక ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలండి. తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలని కాచి చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత అన్నీ మిక్స్ అయిపోయేలాగా ఒక స్పూన్తో బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు నాననివ్వండి. 20 నిమిషాలకైతే బెల్లం మొత్తం కరిగిపోయి ఇంకా రవ్వ కూడా పాలను బాగా పీల్చుకొని ఉంటుందండి. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకోండి. ఒకవేళ బెల్లం కనుక ఎక్కడైనా ఉండలుగా ఉంటే దాన్ని స్పూన్తో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి. cake బ్యాటర్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడే ప్యారలల్గా కేక్ని బేక్ చేసుకోవడానికి ప్రీహీట్ కూడా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో చేసుకోవచ్చండి. ఓవెన్ లేని వాళ్ళైతే ఇలా గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో లోపల ఒక స్టాండ్ కానీ లేదంటే ఒక గిన్నె కానీ పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోండి. ప్రీహీట్ చేసుకునేటప్పుడు గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందు కలుపుకుంటున్న cake బ్యాటర్ని విస్కర్తో ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ ఇంకా ఒక అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత విస్కర్తో మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు విస్కర్తో మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి.
కలుపుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటే డైరెక్షన్లో ఇంకా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. అలాగే మొత్తం కలిపేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా మీ దగ్గర ఉంటే కనుక టూటీ ఫ్రూటీ కానీ లేకుంటే చాకో చిప్స్ కానీ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత అయితే cake బ్యాటర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు cake బేక్ చేసుకోవడం కోసం ఒక cake టిన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఆయిల్ ఆ cake టిన్ మొత్తానికి బాగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత ఆ cake టిన్కి సైజులో బటర్ పేపర్ కట్ చేసుకొని బటర్ పేపర్ని ఆ cake టిన్లో అయితే పెట్టేసుకోవాలండి. బటర్ పేపర్ పెట్టిన తర్వాత పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ వేసి బాగా అప్లై చేసేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదంటే కనుక మైదాతో కానీ గోధుమ పిండితో కానీ డస్టింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న cake బ్యాటర్ని అయితే ఆ టిన్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆ cake టిన్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇష్టం ఉంటే ఏవైనా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేనైతే సన్ఫ్లవర్ సీడ్స్ ఇంకా పంప్కిన్ సీడ్స్ వేస్తున్నాను అనమాట. ఇంకా వీటి బదులు బాదం వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, ఇలా ఏవైనా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అండి. మనం cake బ్యాటర్ని కలుపుకునే లోపు అయితే గిన్నె కూడా ప్రీ హీట్ అయిపోయి ఉంటుందండి. ఆ గిన్నెలో మన cake టిన్ పెట్టేసి దానిపైనుంచి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే కేక్ని అయితే ఉడకనివ్వాలండి. కొద్దిసేపటికైతే cake సైడ్ అంచులమ్మటి ఉడుకుతూ వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలా ఫస్ట్ సైడ్ ఉడుకుతూ తర్వాత మధ్యలో ఉడుకుతుందనమాట. ఇలా ఒక 25 మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, cake అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. ఫస్ట్ సైడ్లో చూసుకోండి, సైడ్లో అయితే cake అయితే ఏమీ అంటుకోకుండా వచ్చిందండి. ఇప్పుడు మధ్యలో చూపిస్తున్నాను చూడండి, మధ్యలో అయితే ఇంకొద్దిగా తేమ ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ టూత్ పిక్ పెట్టి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను మధ్యలోనే గుచ్చి చూపిస్తున్నాను చూడండి, టూత్ పిక్కి అయితే ఏమీ అంటుకోకుండా వచ్చిందనమాట. ఇలా ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే cake అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లండి. ఇంకా ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ cake టిన్ని తీసి బయట పెట్టి చల్లారనివ్వాలండి. ఒకవేళ బయట పెట్టకుండా అలాగే వదిలేసామంటే cake అడుగున మొత్తం మాడిపోతుందన్నమాట. రెడీ అయిపోయిన కేక్ని కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి రివర్స్లో తిప్పామంటే ఈజీగా డీమోల్డ్ అయిపోతుందండి. ఇలా డీమోల్డ్ అయిపోయిన తర్వాత దానిపైన ఉండే బటర్ పేపర్ తీసేయాలి.
చూశారు కదండి cake ఎంత బాగా వచ్చిందో. మైదాతో చేసుకునే బదులు ఇలా రవ్వతో బెల్లం వేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి. cake టేస్ట్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. ఈ cake అయితే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు cake చేయని వాళ్ళైనా కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఇంకా cake టేస్ట్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలా cake చేసి పెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఏదైనా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. టేస్ట్కు టేస్ట్ బాగుంటుంది, ఇంకా హెల్దీ కూడా. రెండవ రెసిపీ వచ్చేసి రాగి పిండితో బెల్లం cake అండి. ఈ cake కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ cake అయితే మనం రాగి పిండితో చేసామని పిల్లలకు అస్సలు తెలియదండి. వాళ్ళు ఖచ్చితంగా చాక్లెట్ cake అనే తినేస్తారనమాట. మా ఇంట్లో పిల్లలకు కూడా అస్సలు కనుక్కోలేకపోయారండి ఇది రాగి పిండితో చేశారని. ఇలా మీరు కూడా ఒకసారి రాగి పిండి ఇంకా బెల్లం కలిపి cake చేసి పెట్టండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో మొత్తం చూశాక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. రాగిపిండి cake చేసుకోవడానికైతే ముందుగా గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ బెల్లాన్ని అయితే కరగనివ్వాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేసుకోకుండా జస్ట్ కొన్ని వేసేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బెల్లంని అయితే కొద్దిసేపు కరగనివ్వండి. ఇలా కొద్దిసేపటికైతే బెల్లం బాగా కరిగిపోతుందండి. ఇలా కరిగిపోయిన ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసేసి ఆ బెల్లం పాకునైతే కిందికి దించేసుకొని వడగట్టేసుకోవాలి. బెల్లం పాకుని వేడిగా ఉన్నప్పుడే వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టుకున్న బెల్లం పాకునైతే తొందరగా చల్లారడం కోసం ఏదైనా ఒక ప్లేట్లో నీళ్లు పెట్టి ఆ ప్లేట్లో ఈ బెల్లం పాకుండే గిన్నెని పెట్టేయండి. తొందరగా చల్లారిపోతుంది. అది చల్లారేలోపు మన ఇళ్ళల్లో నార్మల్గా ఇలా చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా, ఇలాంటి కప్పులు అయితే తీసుకోండి కేక్ని బేక్ చేసుకోవడం కోసం. ఆ కప్పులలో కొద్ది కొద్దిగా ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసి ఆయిల్ మొత్తాన్ని గిన్నెలకు అప్లై చేసి పెట్టుకోండి. ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా గోధుమ పిండి వేసేసి వీడియో క్లిప్లో చూపించిన విధంగా గిన్నెకు మొత్తానికి గోధుమ పిండి అయ్యేలాగా డస్టింగ్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర కప్ కేక్ లైనర్స్ ఉంటే డైరెక్ట్గా వాటిని వేసుకోవచ్చండి. ఈ గోధుమ పిండితో డస్టింగ్ చేయాల్సిన అవసరం లేదన్నమాట.
ఇలాగే అన్ని కప్పులలో గోధుమ పిండి వేసుకుంటూ డస్టింగ్ చేసేసుకొని ఈ గిన్నెలను అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు cake బ్యాటర్ని కలుపుకోవడం కోసం ఏదైనా ఒక లోతుగా ఉండే బౌల్ తీసుకొని అందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అయితే ఫ్రెష్గా ఉండే సన్ఫ్లవర్ ఆయిలే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా వడగట్టి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని అయితే వేసేసుకోవాలి. బెల్లం పాకు వేసుకున్న తర్వాత ఆయిల్ ఇంకా బెల్లం పాకు మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా విస్కర్తో అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్నామంటే రెండు బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. తర్వాత అందులోనే ఒక పావు కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. ఈ పెరుగు వేసుకునేటప్పుడు పెరుగు ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. పెరుగు వేసిన తర్వాత విస్కర్తో బాగా మిక్స్ చేయాలన్నమాట. పెరుగులో గడ్డలు ఏమీ లేకుండా మొత్తం బాగా మిక్స్ అయిపోయి ఒక క్రీమ్ లాగా రావాలండి. ఇలా ఒక 4-5 నిమిషాలు మిక్స్ చేసుకున్నారంటే మొత్తం క్రీమీ టెక్స్చర్లో వస్తుందన్నమాట. ఇప్పుడు దానిపైన ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఫస్ట్ ఒక కప్పు నిండుగా రాగిపిండి అయితే వేసుకోండి. ఇలా రాగిపిండి వేసిన తర్వాత సేమ్ కప్పుతో ఒక కప్పు నిండుగా గోధుమ పిండి వేసుకోండి. అలాగే వీటితో పాటు చాక్లెట్ ఫ్లేవర్ రావడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ అయితే వేసుకోండి. ఇలా కోకో పౌడర్ వేసుకోవటం వల్ల పిల్లోళ్ళు అయితే చాక్లెట్ కేకే అనుకుంటారండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ అలాగే ఒక అర స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని అన్నింటినీ బాగా జల్లించుకోండి. మొత్తం బాగా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం పాకులో కలిసిపోయేలాగా ఒక స్పూన్తో అయితే బాగా కలిపేసుకోవాలండి. కలుపుకునేటప్పుడు cake బ్యాటర్ మొత్తాన్ని ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా కొద్దిసేపటికైతే పిండి అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా గట్టిగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉండే పాలనైతే వేసుకుంటూ కలుపుకోవాలండి. పాలు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ cake బ్యాటర్ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ కలిపేసుకోండి. ఇలా cake బ్యాటర్ని కలుపుకుంటూనే గ్యాస్ పైన అయితే ఒక గిన్నెని పెట్టేసుకొని ప్రీహీట్ అయితే చేసుకోండి. మనం cake బ్యాటర్ని కలుపుకునే లోపు ఈ గిన్నె కూడా ప్రీహీట్ అయిపోతుందండి. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్రీహీట్ అయితే చేసుకోండి. అలాగే కలుపుకుంటున్న cake బ్యాటర్లో ఒక చిన్న మూత నిండా వెనిగర్ వేసుకోండి. ఇలా వెనిగర్ వేసుకోవటం వల్ల cake అయితే ఫ్లఫీగా చాలా బాగా వస్తుందండి. తర్వాత కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ cake బ్యాటర్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలిపేసుకోవాలండి.
ఇలా మొత్తం రెడీ అయిపోయిన తర్వాత cake బ్యాటర్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి. బీట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనము ఆ విస్కర్ని పైకెత్తి చూసామంటే ఒక రిబ్బన్ షేప్లో అయితే పడాలండి. అలా వచ్చిందంటే cake బ్యాటర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. ఇప్పుడు ఈ cake బ్యాటర్ని మనం ముందుగా గోధుమ పిండితో డస్టింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గిన్నెలలో అయితే వేసుకోవాలండి. cake బ్యాటరు కప్పుకు నిండుగా వేయకుండా ఒక హాఫ్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా హాఫ్ వేసేసుకోండి. సేమ్ అన్ని గిన్నెల్లో కూడా cake బ్యాటర్ని అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పైనుంచి కొద్దిగా డెకరేషన్ కోసం టూటీ ఫ్రూటీ కానీ లేదంటే చాకో చిప్స్ కానీ వేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. అవి వేసుకున్న తర్వాత అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక్కొక్క గిన్నెనైతే ఒక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి. అలా ట్యాప్ చేసుకున్న కప్పుల్ని ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఒక ప్లేట్ పైన పెట్టేసుకోవాలండి. మనకు ఆ ప్లేట్లో ఎన్ని పడతాయో చూసుకొని పెట్టుకోవాలన్నమాట. ప్లేట్లో ఎన్ని కప్పులు పడతాయో అన్ని కప్పులు అయితే పెట్టేసి పైనుంచి మూతతో అయితే క్లోజ్ చేసేయాలండి. ఇలా మూతతో క్లోజ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 20 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. ఒక 20 నిమిషాల తర్వాత అయితే ఇక్కడ టూత్పిక్ గుచ్చి చూపిస్తున్నాను చూడండి. టూత్పిక్కి అయితే కొద్ది కొద్దిగా అంటుకుంటూ ఉందన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకున్నామంటే cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయి ఉంటుందండి. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. టూత్పిక్కి అయితే ఏమీ అంటుకోకుండా నీట్గా వచ్చిందనమాట. ఇలా నీట్గా వచ్చినప్పుడే cake పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లండి. ఇలా బేక్ అయిపోయిన తర్వాత ఆ కప్పు గిన్నెల్ని ఎమ్మటే తీసేసి బయట పెట్టేసుకోవాలండి. బయటకు తీసిన కప్పులనైతే కొద్దిసేపు బాగా చల్లారనిచ్చిన తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ గిన్నెని కొద్దిగా ట్యాప్ చేసేసుకొని రివర్స్లోకి బోలించుకున్నామంటే cake అయితే ఊడొచ్చేస్తుందండి. చూసారు కదా కప్ cake ఎంత ఈజీగా ఇంకా ఎంత బాగా వచ్చిందో. నేను గోధుమ పిండితో డస్టింగ్ చేసుకున్నాను కాబట్టి ఈ అడుగున కొద్దిగా తెల్లగా అంటుకుందండి. దాన్ని కొద్దిగా కత్తితో తీసేసామంటే పోతుందన్నమాట. ఇలాగే సేమ్ ప్రాసెస్లో మిగిలిన కప్ కేకులన్నింటినీ డిమోల్డ్ చేసేసుకోవాలండి. కప్ కేకులన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. కేకులు అయితే స్పాంజీగా భలే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరే చూడండి cake ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇంకా అలాగే ఒక కేక్ని అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. cake అయితే స్పాంజీగా భలే వచ్చిందనమాట. పిల్లోళ్ళు అయితే ఇలా రాగి పిండితో చేసినా కూడా అస్సలు కనుక్కోలేరండి. టేస్ట్ మాత్రం సేమ్ మనకు చాక్లెట్ cake ఎలా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట.
మీరు కూడా ఒకసారి రాగిపిండి ఇంకా బెల్లంతో ఇలా cake చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. cake అయితే స్పాంజీగా భలే ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బయట కొనిచ్చే బదులుగా ఇలా అప్పుడప్పుడు ఇంట్లోనే మన చేతులతో cake చేసి పెట్టుకున్నామంటే పిల్లలకైతే హెల్తీగా పెట్టుకోవచ్చు కదండి. చాలా సింపుల్ ప్రాసెస్లో రెండు రకాల హెల్తీ కేకులు అయితే చూపించాను కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తాయన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.